తెలుగువారి number 1 choice Telugu Matrimony.
దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ముందు నెలలో కాంట్రాక్టర్లకు 2,000 కోట్లు విడుదల చేస్తున్నారని, దీని ద్వారా కమిషన్లు దండుకుని ఢిల్లీకి పంపుతున్నారన్నారు Harish Rao.
మీరు ఎప్పుడన్నా చూడండి, ఢిల్లీ ఎలక్షన్ రాగానే ఆ నెల 2,000 కోట్లు రిలీజ్ అవుతాయి. బీహార్ ఎలక్షన్ రాగానే బడా కాంట్రాక్టులకు 2,000 కోట్లు రిలీజ్ అవుతాయి. మహారాష్ట్ర ఎలక్షన్ ఈ నెక్స్ట్ మంత్ ఉందంటే ఈ నెల 2,000 కోట్లు రిలీజ్ అవుతాయి. హర్యానా ఎలక్షన్ నెక్స్ట్ మంత్ ఉందంటే ఈ నెల 2,000 కోట్లు బడా కాంట్రాక్టర్లకు రిలీజ్ అవుతాయి. రేవంత్ గారి ప్రభుత్వం రెండేళ్లలో 18,000 కోట్ల రూపాయలు బడా కాంట్రాక్టర్ల బిల్లులు రిలీజ్ చేసింది. ప్రతి బిల్లుకు 20% కమిషన్, 30% కమిషన్ తీసుకున్నారు. బిల్లులకు కమిషన్లు తీసుకోవాలి, ఢిల్లీకి మూటలు మొయ్యాలి. 18,000 కోట్లు బడా కాంట్రాక్టర్ల బిల్లులు ఇవ్వగలిగినవు కానీ మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వమంటే నన్ను కోసుక తింటారా, నా దగ్గర పైసలు లేవంటావా? దీని మీద ఏ బహిరంగ చర్చకైనా నేను సిద్ధం. నువ్వు మా పిల్లలకు ఆడబిడ్డల కేసీఆర్ కిట్ ఇవ్వమంటే పైసలు లేవంటావు, రైతు బంధు ఇవ్వమంటే పైసలు లేవంటావు, రైతులకు వడగళ్ళ వల్ల తుఫాను వల్ల నష్టం జరిగింది 10,000 ఇవ్వమంటే పైసలు లేవంటావు, ఉద్యోగుల డిఏలు అడిగితే పైసలు లేవంటావు, మా ఆశ అంగన్వాడీలు అడిగితే పైసలు లేవంటావు, ఎస్సీ ఎస్టీ పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వమంటే డబ్బులు లేవంటావు, నిరుద్యోగ భృతి అడిగితే డబ్బులు లేవంటావు. మరి 18,000 కోట్లు బడా కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం ఎక్కడి నుంచి వచ్చినాయి? Can you answer this?
అధికార పక్ష ఎమ్మెల్యేలకు కమిషన్ స్కీమ్ తీసుకొచ్చారన్నారు Harish Rao. 5 కోట్ల బిల్లులు తెచ్చుకుంటే వెంటనే ఫండ్స్ రిలీజ్ చేస్తామంటున్నారన్నారు.
ప్రతి MLA, Congress MLA, not BRS MLA, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు లేదు, 5 కోట్ల బిల్లులు తెచ్చుకోవాలి నెలకు, 5 కోట్లు క్లియర్, మీరు కమిషన్ కొట్టుకోరు. మేము పెద్ద పెద్ద మేము కొట్టుకుంటాం, చిన్న చిన్నవి మీరు కొట్టుకోరు. పర్సంటేజీలు ఇలా ఎమ్మెల్యేలకు 5 కోట్ల రూపాయల స్కీమ్ తెచ్చిండు. ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా 5 కోట్ల బిల్లులే నీకు మేము బిల్లులు క్లియర్ చేస్తాం, నీ కమిషన్ నువ్వు చూసుకో, పెద్దవి మేము చిన్నవి మీరు. ఇగో ఈ స్కీమ్ వచ్చిందబ్బా రాష్ట్రంలో. ఏసీడీపీ పోయింది, 5 కోట్ల పర్సంటేజ్ స్కీమ్ అయితే వచ్చింది. ఇక చెప్పుకుంటే సిగ్గుపోతుంది. నా సొంటోడు కూడా ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యేని ఎత్తుక్కొని అటు పంపించి మా కార్యకర్తలు బిల్లులు కొట్టించుకున్నా పంపించి. ఇక చెప్తే ఇక మరీ మరీ అవమానం అయిపోతుంది.
తెలుగువారి number 1 choice Telugu Matrimony.